మేడం గారికి మీ టీచర్స్ చెప్పొచ్చు, అమ్మ నాన్న మీ పేరెంట్స్కి చెప్పొచ్చు, ఇక్కడ లోకల్ పోలీస్ చెప్పొచ్చు. మీకు ఎవరు అందుబాటులో లేకుంటే ఫోన్ మీ చేతిలో ఉంటుంది. ఫోన్ మీ చేతిలో ఉంటే 100 డయల్ 100 చేస్తే పోలీస్ మినిమం 5 మినిట్స్లో వస్తుంది. ఆల్రెడీ ఒక కాల్ వచ్చింది చూడండి, అది అదే 100 డయల్ చేస్తే వైబ్రేషన్ వస్తుంది మా ట్యాబ్కి. ఇప్పుడు 100 డయల్ మా వాళ్ళు మాట్లాడతారు, ప్రాబ్లం ఉంటే సీన్కి ఇమీడియట్లీ వెళ్తారు. ఆడ ఏం ప్రాబ్లం లేకుంటే వాళ్ళు పోలీస్ స్టేషన్ రమ్మని చెప్తారు. అర్థమవుతుందా? అందుకే ఇంత టైం ఇచ్చి ప్రోగ్రామ్కి సహకరించినటువంటి స్కూల్ యజమానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు కూడా ఇవన్నీ నేర్చుకోండి. నేర్చుకొని సార్ వాళ్ళ గురువు గారి మీద ఫస్ట్ గురువులు ఎలాంటి వాళ్ళని ఒక పాట పాడారు. ఫస్ట్ పాట ఎంత బాగుంది. మనం గురువుల్ని కామన్ చేయొద్దు, వాళ్ళు ఇబ్బంది పడేటట్టు మాట్లాడద్దు క్లాస్లో. తర్వాత మన చదువు అయిపోయిన తర్వాత అయినా మన గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన లైఫ్లో ఫస్ట్ ప్లేస్ ఉంటుంది, మర్చిపోవద్దు.